మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బీజేపీతో పెద్దిరెడ్డికి బిగ్ డీల్ కుదిరిందా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు లైవ్కి. అంతేకాదు, అందుకే మిథున్ రెడ్డి రిలీజ్ అయ్యారని చెప్పి కూడా ఒక టైటిల్ పెట్టడం జరిగింది. చాలామందికి కొన్ని అనుమానాలు ఉంటాయి. యాక్చువల్గా మిథున్ రెడ్డి అరెస్ట్ చేసింది సిట్, కానీ ఈరోజు ఈడీ కూడా ఆ కేసులో లిక్కర్ స్కామ్లోకి ఎంటర్ కావడం జరిగింది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈడీ ఆధారాలు మాత్రమే తీసుకుంటా ఉంది. కొన్ని చోట్ల IT raids, ఏదైతే ఈడీ రైడ్స్ కూడా జరిగాయి మొన్న లిక్కర్ స్కామ్ నిందితులకి సంబంధించి, దానిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళకి సంబంధించి. కానీ ఈరోజు మిథున్ రెడ్డి అరెస్ట్ అయింది. ఏసీబీ కోర్టు నుంచి ఆయనకి ఎగ్జామ్షన్ వచ్చింది, బెయిల్ కూడా వచ్చింది, అరెస్ట్ అయింది. అయితే ప్రభుత్వం తరపున రెగ్యులర్గా ఏదైతే ఏసీబీ ట్రయల్ కోర్టులో పాల్గొనే లాయర్లు కాకుండా ప్రభుత్వం వైపు నుంచి ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ కావచ్చు, అదేవిధంగా మనం చూసినట్లయితే కొంతమంది బీపీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా చూసినట్లయితే పోసాని వెంకటేశ్వర్లు, అదేవిధంగా గూడపాటి వెంకటేశ్వరరావు, ఇలాంటి వాళ్ళు ఈ ట్రయల్లో పాల్గొనడం మీద కొంత అయితే చర్చ జరుగుతోంది. సోషల్ మీడియా వేదికగా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ వేదికగా కావచ్చు. వీళ్ళు ఎందుకు ఇలా ఎగ్జామ్స్ వస్తూ ఉంది వీళ్ళకి వరుస పెట్టి మొన్ననే ముగ్గురు రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా చూస్తే ఈరోజు మిథున్ రెడ్డి కూడా రిలీజ్ రిలీజ్ అయ్యారు. అదేవిధంగా రేపు చెవిరెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డికి సంబంధించిన ట్రయల్లో కూడా గూడపాటి లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళకు కూడా బెయిల్ రావడం తథ్యమన్న చర్చ జరుగుతోంది. అందరికీ ఉన్న అనుమానాలు ఏంటంటే, ఒక లిక్కర్ స్కామ్ అనేది ఈరోజు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు జాతీయ స్థాయిలో ఒక సంచలనం సృష్టించిన కేసు ఇది. అధికారికంగా ఈరోజు సిట్టే మూడు వేల కోట్లకు పైగా స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు. అంతేకాదు, ఇక ప్రభుత్వం దీన్ని లక్ష కోట్ల స్కామ్గా వర్ణిస్తూ ఉన్నారు ప్రభుత్వం వైపు నుంచి అటు పొలిటికల్గా కమెంట్స్ చేసే వాళ్ళంతా కూడా. అయితే ఈ లిక్కర్ స్కామ్ ఇష్యూస్లో ఈ డెవలప్మెంట్ మీద ఎప్పుడు కూడా ఒక క్లారిటీ అయితే ఉండట్లేదు. అటు ప్రభుత్వం వైపు నుంచి ఇటు సిట్ వైపు నుంచి ఒక్క అధికారి కూడా ఇప్పటిదాకా దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న విధానం మనం చూడం. అదేవిధంగా రాజకీయ కామెంట్స్ మాత్రమే వస్తూ ఉన్నాయి దీని మీద. రేపో మాపో జగన్ రెడ్డి అరెస్ట్ అని ఒక బ్రేకింగ్ వస్తుంది, దాని మీద కొంతమంది టీడీపీ నేతలు, జనసేన నేతలు స్పందిస్తూ ఉంటారు. లిక్కర్ స్కామ్ విషయంలో జగన్ రెడ్డి జైలుకు వెళ్ళడం ఖాయం అంటూ ఉంటారు. దాని మీద ఒక లా ఆ ట్రయల్స్ మీద సిట్ అధికారులు పెట్టాలి యాక్చువల్గా ప్రెస్ మీటు. ఇంత ప్రొడ్యూస్ ప్రొసీడింగ్స్ జరిగాయి, వీళ్ళని వీళ్ళని అరెస్ట్ చేసాం, ఇందులో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇలా ఉంది, వీళ్ళకి సంబంధించిన ఆధారాలు ఇలా దొరికాయి దొరికాయి అనేది సిట్ అధికారులు అన్నా సరే కనీసం అటు మీడియాకి కొంత కొంతైనా కమ్యూనికేట్ చేస్తే దీని మీద బాగుండేది ఈ ఇష్యూ మీద. అందుకే కొంత అనుమానాలు ఉన్నాయి. వరుస పెట్టి అరెస్టులు జరిగాయి. ఈరోజు ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమన్న అంచనాలు ఉన్నాయి. ఒక్క ఎవిడెన్స్ పట్టుకున్నారా అని వైసీపీ నేతలు అడిగితే ఈరోజు హైదరాబాద్ ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు మనీ దొరికింది వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తోని, చాణక్య లాంటి వాళ్ళతోని. సో అందుకే ఈ రోజున ఆధారాలు కూడా లభించాయి. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ని కన్ఫర్మ్ చేసేలాగా ఈ రోజున అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి పాత్రకు సంబంధించిన అనేక అరాచకాలు కూడా బయటకు వచ్చాయి. అందుకే ఈడీ అంత సీరియస్గా ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి ఉంది. ఏకంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ ఒక ప్రచారం జరుగుతున్న సమయంలో వరుసపెట్టి వీళ్ళ విడుదల అవడం మాత్రం అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి చంద్రబాబు నాయుడిని, ఆయన ప్రభుత్వాన్ని హిట్ చేసేలాగా కూడా కనిపిస్తూ ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను అరెస్ట్ చేసుకోండి అని ఒకవైపు సవాల్ విసురుతూ ఉంటే, మరోవైపు ఈ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వరుసపెట్టి బెయిల్స్ వస్తూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడే మనం చూసినట్లయితే ఈ కేసులో ప్రధాన నిందితుడుగా, అది కూడా రాజకీయ అరెస్టులు జరిగాయి. ఒకటి చెవిరెడ్డి అయితే రెండోది మిథున్ రెడ్డి. సో మిథున్ రెడ్డి ఈరోజు ఏసీబీ కోర్టు ఆయనకి ఎగ్జామ్షన్ ఇచ్చింది, బెయిల్ ఇచ్చింది, బయటికి రావడం జరిగింది. ఇక చెవిరెడ్డి మీద కూడా ఆ కేసు ట్రయల్ బెయిల్ ట్రయల్ నడుస్తూ ఉంది, ఆయన కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ చాలా మందికి నీరసం వచ్చింది మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత టీడీపీలో చాలా మందికి. ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత, ఎందుకంటే మిథున్ రెడ్డి ఈరోజు థర్డ్ టైం ఎంపీగా ఉన్నారు, ఆయన అటు లోక్సభను రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, వైసీపీలో ఒక సీనియర్ నేతగా ఉన్నారు, వాళ్ళ తండ్రి కూడా మొన్న ఎమ్మెల్యేగా గెలిచారు. అలాంటి మిథున్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఖాయమన్న ప్రచారం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా నమ్మారు, మిథున్ రెడ్డినే టచ్ చేసిన వాళ్ళు నన్ను కూడా టచ్ చేస్తారని అనుకున్నారు ఆయన. అందుకే ఆయన గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ఇప్పటి నుంచే. అటు భారతీరెడ్డికి బాధ్యతలు అప్పగించాలని ఒక చర్చ కానీ, నన్ను నేను అరెస్ట్ అవ్వడం ఖాయమనే అనుమానాలు ఆయన వ్యక్తం చేయడం కానీ పార్టీ నేతలతో చాలా జరుగుతూ ఉన్నాయి ఇలాంటి చర్చలు. ఈ సమయంలో మిథున్ రెడ్డి రిలీజ్ అయ్యారు. మిథున్ రెడ్డి రిలీజ్ మీద అనేక అనుమానాలు రావడానికి కారణం ఏంటంటే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు బీజేపీతో టచ్లోకి వచ్చారనే ప్రచారమే. యాక్చువల్గా ఈ ప్రచారం ఈనాటిది కాదు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకు పరిమితమైన దగ్గర నుంచి పెద్దిరెడ్డికి సంబంధించి ఇలాంటి వార్తలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. అందుకు చాలా కారణాలు ఉన్నాయి. ఒకవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండా పొగబెడతా ఉన్నారు జ పెద్దిరెడ్డి అండ్ ఆయన కొడుకుని. ఇంకోవైపు చూస్తే పార్టీలో ఉన్న తమకు అసలు ఎగ్జిస్టెన్స్ ఉంటుందా లేదా రాజకీయంగా అనుమానాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకో కారణం బీజేపీ వైపు చూడడానికి అటు మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకి బీజేపీ నేతలతోని చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఇటీవల చూస్తే గడ్కారీ లాంటి వాళ్ళు మిథున్ రెడ్డికి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. సో అలా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే పెద్దిరెడ్డికి ఒక సుదీర్ఘ రాజకీయ నేపథ్యం. ఆయన కాంగ్రెస్ నుంచి రాజకీయ అరంగేట్రం చేసినప్పటికీ కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్లో తాను జిల్లా రాజకీయాల్లో చాలా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చారు, ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా. అక్కడి నుంచి వచ్చి ఆయన తన ద్వారా తన కొడుకును కూడా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. మనం చూసినట్లయితే ఆయన వైఎస్ క్యాబినెట్లోని మంత్రిగా పనిచేశారు. కిరణ్ కుమార్ క్యాబినెట్లో మంత్రిగా ఉన్న సమయంలో కిరణ్ కుమార్ రెడ్డితోని ఆయనకి ఎప్పుడు పడేది కాదు. ఆ ఫ్యామిలీతో, నల్లారి ఫ్యామిలీతో వన్ టు వన్ టార్గెట్ ఉండేది ఇద్దరికి కూడా. సో అలా కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఉండి కూడా ఆయన మీద విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు ఆయన. సో చంద్రబాబు నాయుడు మీద మాత్రం ప్రత్యర్థి పార్టీలో ఉన్న ఎప్పుడు విమర్శలు చేయడానికి పెద్దిరెడ్డి అంతగా ముందుకు రాలేదు. Then అక్కడి నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఫోకస్ అవుతూ వచ్చారు because of YSRCP. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైఎస్ఆర్సీపీలో వాళ్ళిద్దరు జాయిన్ అయ్యారు. పద్నాలుగులో వాళ్ళిద్దరు కూడా పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి గెలిస్తే రాజంపేట నుంచి మిథున్ రెడ్డి ఎంపీగా గెలవడం జరిగింది. వేరాజ్ పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పద్నాలుగులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ ప్రతిపక్షంలో ఉన్న పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు చాలా కీలకంగా పనిచేశారు పార్టీ కోసం. రాయలసీమలో మొత్తం పార్టీని కోపప్ చేయడంలో పెద్దిరెడ్డి ముందుండేవాళ్ళు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి అట్లాంటి బాధ్యతలు ఇచ్చారు. మిథున్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఒక ఎంపీగా ఎస్టాబ్లిష్ అయ్యే ప్రయత్నం జరిగింది ఆ ఐదేళ్ల పాటు. పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో Jaganmohan Reddy one fifty one సీట్లతోనే సీఎం అయ్యారు.
పెద్దిరెడ్డి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అండ్ then mithun reddy ఎంపీగా గెలిచి గెలవడం జరిగింది. అయితే గెలిచిన తర్వాత మిథున్ రెడ్డి పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా వ్యవహరించారు. అటు ప్రొటెం స్పీకర్గా కూడా పనిచేశారు ఆయన పార్లమెంట్లో. ఇక అటు గోదావరి జిల్లాలో సమన్వయకర్తగా కూడా ఏ ఇష్యూ వచ్చినా మిథున్ రెడ్డి వాటిని సార్ట్అవుట్ చేస్తూ ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి తరఫున. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడయ్యారు. దానిలో భాగంగా ఆయన లిక్కర్ స్కామ్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యారు. ఈ రోజున ఆధారాలతో సహా అడ్డంగా దొరికిపోయి ఉన్నారు. తొంభై రోజులు జైల్లో ఉన్న తర్వాత ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చారు. Then పెద్దిరెడ్డిని చూసినట్లయితే మంత్రిగా ఉన్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్యాబినెట్లోనే మంత్రి అయ్యారు. ఐదేళ్ల పాటు ఆయన మంత్రిగా కొనసాగించారు. నాలుగు రాయలసీమ జిల్లాలకు అనఫిషియల్ ముఖ్యమంత్రిగా వ్యవహరించేవాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇక why not Kuppam అనే ఒక ప్రిస్టేజియస్ నినాదం తీసుకున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. కుప్పం మున్సిపాలిటీని కొట్టిన వాళ్ళని కుప్పాన్ని ఎందుకు కొట్టలేం, చంద్రబాబు నాయుడిని ఎందుకు దించేయలేం అక్కడి నుంచి అనే ఒక ప్రతిజ్ఞ తీసుకొని దాన్ని పెద్దిరెడ్డికి టార్గెట్గా పెట్టారు. సో పెద్దిరెడ్డి ఆ టార్గెట్ చాలా పక్కాగా ఫుల్ఫిల్ చేశారు. ఆఖరికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి చంద్రబాబు నాయుడు తన సొంత కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలన్నా కూడా ఆయన మీద రాళ్లదాడి జరిగే పరిస్థితి, ఆ క్యాడర్ మీద రాళ్లదాడి జరిగే పరిస్థితి. ఇక ఎన్టీఆర్ అభిమాన సంఘాలను వైసీపీ వైపు మళ్లించిన ఘనత పెద్దిరెడ్డిది. అంతేకాదు ఇక మరోవైపు చూసినట్లయితే ఎక్కడో ఉన్న భరత్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీని ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మీద గెలిస్తే మంత్రిని చేస్తామని హామీ ఇచ్చారు. ఇలా కుప్పానికి నిధుల వరద పారించారు. జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఏదైతే మేము కుప్పానికి నీళ్లు తెప్పించామని చెప్పి హంద్రీ నీవా నుంచి ఒక ఆర్టిఫిషియల్ గేట్లు పెట్టి ఒక డ్రామా ఆడించారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు చేయని పని లేదు. అయితే ఒకవైపు ఇలాంటివి చేస్తానే అటు తన సంపాదన కూడా పెంచుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఇందాకనే చెప్పాను నేను అన్అఫిషియల్ సీఎంగా వ్యవహరించారు అనేది. బట్ తనకంటూ ఒక కంచుకోట పెద్దిరెడ్డికి పుంగనూరు అనేది కానీ, అటు కొడుకు రాజంపేట అనేది కానీ, ఎట్ the same time భూ ఆక్రమణల ఆరోపణలు చాలా తీవ్ర స్థాయిలో వచ్చాయి పెద్దిరెడ్డి మీద. సో అవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చాయి. సో రెండు వేల ఏదైతే ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ మొత్తం సర్వనాశనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైన ఆ ఎన్నికల్లో పెద్దిరెడ్డి గెలిచారు, ఆయన కొడుకు మిథున్ రెడ్డి గెలిచారు. అంటే అటు పుంగనూరులో కావచ్చు, ఇటు రాజంపేటలో కావచ్చు. రాజంపేటలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఓడించారు మిథున్ రెడ్డి. అలా ఒక సాలిడ్గా తమకంటూ ఒక బేస్ ఏర్పాటు చేయడంలో తండ్రి కొడుకులు సక్సెస్ అయ్యారు. యాక్చువల్గా ఎన్నికలకు ముందే రోజా లాంటి వాళ్ళకు ఆయనతో సఫకేషన్ ఉండేది. ఎన్నోసార్లు ఆవిడ మీడియా ముందే వాపోయిన పరిస్థితి ఉంది. రోజాకి మంత్రి పదవి ఇవ్వడం కూడా పెద్దిరెడ్డికి ఇష్టం లేకపోయినా బట్ అనేక సార్లు రోజాని హిట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది నగరి వేదికగా. ఆ ఆధిపత్య పోరైతే అలాగే నడుస్తూ ఉండింది. ఇక మొన్నటి ఎన్నికల తర్వాత ఆల్మోస్ట్ సైలెంట్ అయ్యారు పెద్దిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి మీద అనేక కేసులు, భూ ఆక్రమణల ఆరోపణలు కానీ, పెద్దిరెడ్డి మా భూమి ఆక్రమించారని చెప్పి కొన్ని వందల వేల పిటిషన్లు వస్తూ ఉన్నాయి లోకేష్ పెడుతున్న ప్రజా దర్బార్ కానీ ఇక అనేక కార్యక్రమాలు. ఇక మదనపల్లి ఫైల్స్ దహనం కేసులో కూడా పెద్దిరెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందనే కేసు ఫైల్ అయింది. ఒకటి కాదు రెండు కాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్దిరెడ్డి మీద అనేక కేసులు ఫైల్ అయి ఉన్నాయి. విచారణ కూడా హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది. అదే సమయంలో లిక్కర్ స్కామ్లోని ఈ రోజున ఆయన ఇరుక్కున్నారు, మిథున్ రెడ్డి ఇరుక్కున్నారు, అరెస్ట్ అయ్యారు. సో ఈ రోజున పాపం పెద్దిరెడ్డి కూడా ఏం చేయలేని పరిస్థితి. మిథున్ రెడ్డి డైరెక్ట్గా జైల్లో ఉంటే అరెస్ట్ అయ్యి కనీసం జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించిన పరిస్థితి. కష్టంలో వాళ్ళు ఈ రోజున అందుకే అంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయట్లేదు. తాను జైలుకి వెళ్తే మిథున్ రెడ్డి మీద ఇంకా కేసులు ఇంకా ఎక్కువ టైట్ అవుతాయని కూడా మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఏ యాంగిల్లో చూసినా పెద్దిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇది జగన్మోహన్ రెడ్డి నుంచి వాళ్ళకి ఒక సఫకేషన్ పార్టీలో. ఆ సఫకేషన్ కూడా కొన్ని కారణాలు ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న తమ మీద లిక్కర్ స్కామ్ విషయంలో తాము ఎగ్జామ్షన్ ఉంటుందో లేదో వాళ్ళకి తెలియదు. కనీసం తాము జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం అంత కష్టపడితే ఈరోజు తాము తమ తన కొడుకు జైల్లో ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి పరామర్శకు రాని అంశం వాళ్ళిద్దరిని పించి చేస్తూ ఉంది, పెద్దిరెడ్డిని కావచ్చు, ఆయన కొడుకు మిథున్ రెడ్డిని కావచ్చు. ఇక మరోవైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉంటే ఈరోజు నెక్స్ట్ తమ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు కొంత అనుమానం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తన భవిష్యత్తు మీద క్లారిటీ లేదు కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా తమ మీద ఇన్ని కేసులు ఫైల్ అవుతూ ఉంటే తమ దగ్గరికి వచ్చి కానీ తమను కన్సోల్ చేసే ప్రయత్నం చేయట్లేదు. అది ఒక అసంతృప్తి ఉంది. ఇక రోజా లాంటి వాళ్ళని పార్టీలోకి మళ్ళీ తిరిగి యాక్టివ్ చేయడం కోసం తన అనుచరులైన కేజే శాంతి, కేజే కుమార్ లాంటి వాళ్ళని నగర్ నగర్లో ఉంటే వాళ్ళు యాక్టివ్గా పార్టీ నుంచి బహిష్కరించేలాగా చేశారు. సో అది కొంత అసంతృప్తి ఉంది. అంటే ఈ కారణాలన్నిటితో తమను జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండానే పొగబెడుతున్నారన్న ఒక ఆందోళన వాళ్ళలో అసంతృప్తి ఉంది. ఇదే సమయంలో అటు మిథున్ రెడ్డికి బీజేపీతో సత్సంబంధాలు ఉన్నాయి. గడ్కరీ దగ్గర నుంచి మోడీ దాకా చాలామందితో ఆయన సత్సంబంధాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన అంతా విజయసాయిరెడ్డిని పక్కన పెట్టిన తర్వాత అంతే ఆయన కూడా the best లైజనర్గా వ్యవహరించారు అక్కడ ఢిల్లీ స్థాయిలో. అందుకే ఈరోజు బీజేపీ నేతలతోని పూర్తి స్థాయిలో మిథున్ రెడ్డి టచ్లోకి వచ్చారు, అటు పెద్దిరెడ్డి కూడా టచ్లోకి వచ్చారు. ఆ గురించే వాళ్ళకి ఎగ్జామ్షన్ వచ్చిందన్న ప్రచారం ఉంది. బట్ ఎగ్జామ్షన్ బీజేపీతో టైఅప్ కాకపోయినా వచ్చేదే. అది ఆల్మోస్ట్ కొంత ప్రభుత్వ లాయర్లు పనిచేసిన విధానంలో ఉన్న డెఫిషియన్సీస్ కావచ్చు, చాలా వాటి వల్ల ఆ బెయిల్ అయితే వచ్చింది. ఎక్కువ రోజులు సిట్ అధికారులు అరెస్ట్ చేశారు కాబట్టి పూర్తి ఎవిడెన్సెస్, యాంటీ ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేయకుండా ఎక్కువ రోజులు జైల్లో కూడా పెట్టలేరు. ఎందుకంటే ఇది ఈడీ కేసు కాదు, సిబిఐ కేసు కాదు, మనీ లాండరింగ్ కాదు. సో అందుకనే ఈ రోజున ఆయన విడుదలై ఉన్నారు. అయితే ఈ విడుదల వెనుక బీజేపీ హస్తం ఉందన్న ప్రచారం జరుగుతోంది. మిథున్ రెడ్డి అరెస్ట్ వెనుక బీజేపీ హస్తం అనే సంగతి మనం పక్కన పెడితే, if it is fact or not, but B J P నేతలతో అయితే మాత్రం పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి టచ్లోకి వచ్చారన్న ప్రచారం ఉంది. రేపో మాపో పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరూ బీజేపీ వైపు వెళ్తారన్న చాలా సీరియస్గా చర్చ వాళ్ళ అనుచరులోనే జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇటు బీజేపీతో టైఅప్ అయితే తప్ప తమ రాజకీయ భవిష్యత్తుకు భరోసా లేదు అన్న ఆందోళనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళంతా కూడా అలాగే వాళ్ళని టువర్డ్స్ టు బీజేపీ వైపు వెళ్ళే విధంగా, ఇంక్లూడింగ్ ఆయన బ్రదర్ అయిన ద్వారకానాథ్ రెడ్డితో సహా అనుచరులు కూడా బీజేపీ వైపు వెళ్ళే విధంగా వాళ్ళని ప్రెషర్ చేస్తున్నారని చర్చ ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడే తాము బీజేపీలోకి వెళ్ళడానికి కారణమవుతుందని కూడా వాళ్ళు స్థానికంగా తమ నేతలతో, మా అనుచరులతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈరోజుతో బీజేపీతో పూర్తి స్థాయిలో ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి కూడా పూర్తిగా బీజేపీ బీజేపీతో టచ్లోకి వచ్చారని చెప్తున్నారు. సో వాళ్ళిద్దరూ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో బీజేపీలోకి వెళ్లేందుకు తమ రూట్ క్లియర్ చేసుకుంటున్నారని కూడా ప్రచారం జరుగుతోంది. Let's see మరి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సమయంలో అయినా సరే వాళ్ళిద్దరిని ఆపే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.